పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం KGRL విద్యా సంస్థల్లో ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. భోగి మంటలు, సాంస్కృతిక నృత్యాలు, సాంప్రదాయ వేషధారణ, ఫుడ్ సేఫ్ట్, ర్యాంప్ వాక్ వంటి కార్యక్రమాలతో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ముగింపులో వివిధ పోటీల విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పీజీ డైరెక్టర్ ప్రొఫెసర్ తోట రామ్మూర్తి, డిగ్రీ ప్రిన్సిపల్ ఇంటి రామచంద్రమూర్తి, ఫార్మసీ డైరెక్టర్ డాక్టర్ కవల నాగేశ్వరరావు విద్యార్థులు పాల్గొన్నారు.
నమస్కారం. జోష్ లేదు ఎవరి దగ్గర. వేదికను అలంకరించిన తోటి జీబీ మెంబర్స్కి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మా beloved students, staff and non teaching స్టాఫ్కి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మన భీమవరం ఎడ్యుకేషన్ సొసైటీలో ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నాం. ఇయర్ మోర్ స్టూడెంట్స్ తోటి ఇన్వాల్వ్ అయ్యి ఈ రెండు లైఫ్ is important. బాగా కష్టపడితే, బాగా చదువుకుంటే చాలా ఆనందంగా ఉండొచ్చు, రోజు పండగలాగా. You know that students అందరూ కూడా మరి ముఖ్యంగా have to carry two equally, education and character. Education ఉండే క్యారెక్టర్ లేకపోతే how to behave, మంచి ఆలోచన, విజ్డమ్ లేకపోతే there is no point. If have good character and without knowledge ఇబ్బంది. సో మనం బాగుండాలంటే రెండు కలిసికట్టుగా.